Welcome back to our channel. మీ ముందుకు ఇంకో డైట్ ప్లాన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు స్వీట్ కార్న్ ఇలాగా 1 కప్ మార్నింగ్ ఉదయాన్నే 9 o'clock ఇలాగా ఇలా ఫ్రై చేసుకొని వేయించుకొని తింటున్నాను. ఉడకపెట్టుకునే తినేదానికన్నా ఇలాగ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా 1 కప్ మెజర్మెంట్తో తీసుకుంటున్నాను. అందులోకి ఒక నిమ్మకాయ, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది 9 o'clock తింటున్నాను. తర్వాత ఇది 11:30 కానీ 12 కానీ ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. 3 స్పూన్స్ బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ, కొద్దిగా అంతా వేయించిన పన్నీరు, అలాగే కీరా అయితే ఎంతైనా తీసుకోవచ్చు. 1 కప్ కర్రీ అండి, అది టమాటా కర్రీ కానీ బీరకాయ కర్రీ కానీ ఏదైనా ఆయిల్ తక్కువ వేసుకొని మనం యాజ్ యూజువల్ ఎలా చేసుకుంటామో అలాగా ఆయిల్ కారం తక్కువ వేసేసుకొని చేసుకొని ఇది 12 o'clockకి ఖచ్చితంగా తినేసేయండి. నేను ఇలాగా దోశ బ్యాటర్ లాగా ఓట్స్ రుబ్బుకొని ఇలాగా 1 దోశ అలాగే పాలక్ పన్నీరు తీసుకుంటున్నాను. ఇదైతే 7 o'clock తీసుకుంటున్నానండి. అయితే బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ అవైలబుల్ ఉన్నాయి చూడండి, ఎక్కడైనా కానీ దొరుకుతాయి. నేనైతే ఎక్కువ బ్రౌన్ రైస్ ప్రిఫర్ చేసుకుంటాను. అయితే చాలా తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను ఎంత తగ్గానో ఈ మంత్లీ చివరికి చెప్తాను. మరి ట్రై చేయండి. ఇలాగా వెనిలా డైట్లో మీరు జాయిన్ అవ్వండి, హ్యాపీగా బరువు తగ్గండి. మరి నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుపెట్టుకోనండి, ఈ డైట్ 2 డేస్ 2 డేసే చేయాలి, 2 డేస్కి ఒకసారి చేయాలి. మరి ట్రై చేయండి ఫ్రెండ్స్.